ఇక్కడ ముఖ్యమంత్రి గారు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత అనేక సందర్భాల్లో నిరసన కార్యక్రమాలు, ధర్నాలు, ప్రదర్శనలు, పత్రికా ప్రకటనలు ఇవన్నీ చేస్తే గవర్నమెంట్ నుంచి ప్రకటనలు చేశారు. లగచర్ల ప్రాంతంలో మేము తీసుకుంటున్న భూమి 1300 ఎకరాలు బీడు భూములు, అవి తొండలు గుడ్లు పెట్టిన భూములు. అట్లాంటి భూములు తీసుకోవడానికి అభ్యంతరం ఉంది, చట్ట ప్రకారమే చేస్తున్నామని చెప్పారు. కానీ మేము ఆ రోజు చూసినప్పుడు రోడ్డు పొడుగుతా బస్సు వేసుకుని వచ్చాం, మీ అందరికీ తెలుసు. ఆ బస్సులో వస్తున్నప్పుడు రోడ్డుకు అటుపక్క ఇటుపక్క ఎటు చూసినా పచ్చటి పొలాలు దర్శనం ఇచ్చినాయి మాకు. రెండు పంటలు పండే భూములు ఇవన్నీ. అంతేకాదు, ఆధునిక వ్యవసాయం చేస్తున్నారు. బోరు బావులు కనపడినాయి, డ్రిప్ ఇరిగేషన్లు కనపడినాయి, బావుల నీళ్లు పుష్కలంగా ఉన్నాయి. ఇంత పచ్చటి పొలాల్ని, మాగాణి భూముల్ని.